Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, Nandyal జిల్లా బనగానపల్లి మండలం యాగంటిపల్లి గ్రామంలో శ్రీ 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 పెద్దమ్మ తల్లి 16 రోజుల తిరునాళ్ళ శుభ సందర్భంగా ఈ గ్రామంలో న్యూ కేటగిరీ విభాగం నిర్వహించారండి. ఆ న్యూ కేటగిరీ విభాగంలో ఈరోజు ఈ జత ఎగ్జిబిషన్ జతగా కట్టడం జరుగుతుందండి. వచ్చే సంవత్సరం ఈ గిత్తలు న్యూ కేటగిరీ విభాగంలో దిగవలసిన గిత్తలండి. మరి ఈరోజు ఈ యాగంటిపల్లి గ్రామంలో ఎగ్జిబిషన్ జతగా కట్టడం జరుగుతుందండి. ఈ గిత్తల ఓనర్ పేరు కనుక్కుందామండి. నాగా పుల్లయ్య గారండి. రామతీర్థం గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా అండి వీరి చిరునామా. వీరి న్యూ కేటగిరీ గిత్తలు, న్యూ కేటగిరీ విభాగం దిగవలసిన గిత్తలండి వచ్చే సంవత్సరం. ఈరోజు ఈ యాగంటిపల్లి గ్రామంలో ఎగ్జిబిషన్ జతగా కట్టడం జరుగుతుందండి ఈ గిత్తల్ని.